మడ అడవుల రక్షణకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తామని పర్యావరణ అటవీ శాఖ మంత్రి పవన్ కల్యాణ్ ప్రకటించారు. గత ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాల కోసం నూట పది ఎకరాల మడ అడవుల్ని తొలగించిందని, ఈ అంశంపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల గుంపును తిరిగి అడవుల్లోకి పంపించేందుకు అవసరమైన కుంకి ఏనుగులను కర్ణాటక నుంచి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటామని పవన్ చెప్పారు.
ప్రపంచ మడ అడవుల సంరక్షణ దినోత్సవం వేళ అటవీ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పర్యావరణ అటవీ శాఖ మంత్రి పవన్ కల్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మడ అడవులపై రూపొందించిన గోడ పత్రికల్ని ఆవిష్కరించారు. మడ అడవుల పరిరక్షణకు తీసుకుంటున్న చర్యల్ని అధికారులు తెలియజేయగా పవన్ సవివరంగా తెలుసుకున్నారు. ప్రకృతి విపత్తుల నుంచి మానవుల్ని రక్షించేందుకు మడ అడవులే ముందు వరుసలో ఉంటాయన్న పవన్ వీటిని సంరక్షించాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. మడ అడవుల ప్రాంతంలో పారిశ్రామిక, ప్లాస్టిక్ వ్యర్థాలు కలవకుండా నిరోధించాలని ఆదేశించారు. మడ అడవుల విధ్వంసంపై చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పవన్ హెచ్చరించారు.
తీర ప్రాంత ఎకోసిస్టమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, జీవ వైవిధ్యాన్ని కాపాడటం, ప్రకృతి వైపరీత్యాల నుండి మానవ సమాజాన్ని రక్షించడానికి మరియు వాతావరణ మార్పులు ఉపశమనానికి తోడ్పడేందుకు మడడవులు ఎంతో అవసరం. ఈ అవగాహన నిజంగా సగటు మనుషులకు చాలా చాలా తక్కువ ఉంటుంది. ఏదో చెట్లు ఉన్నాయి అది అనుకుంటాం కానీ దాన్ని కొట్టేయడాలు ఈజీ, కానీ దీన్ని చాలా చాలా జాగ్రత్తగా ఈ అవగాహన చాలా అవసరం. అది ఇంకో చోట డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇంకో చోట ఆక్వాకల్చర్ చేసుకోవచ్చు, కానీ ఇది గాడ్ గివెన్, ఇది ప్రకృతి తాలూకు వరం. ఇది తిరిగి ఒకసారి విధ్వంసం చేస్తే ఇది తిరిగి దీన్ని తెచ్చుకోవడానికి ఎన్ని దశాబ్దాలు, ఒక శతాబ్దం పడుతుందో తెలియదు. కానీ మనకి సునామీలు వచ్చిన, తుఫాన్లు వచ్చినా ఇది ఆపేది. ఇది గవర్నమెంట్ ల్యాండ్స్లో మ్యాంగ్రూవ్స్ ఉంటే hundred and ten acres had been lost to mean it is under revenue. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఈ దృష్టిలో. దీనికి ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ కోసం ఎక్స్క్లూజివ్గా ఒక మ్యాంగ్రూవ్ సెల్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో మిస్టీ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో మడ అడవుల విస్తీర్ణం పెంపునకు చర్యలు తీసుకుంటామన్నారు. కార్పొరేట్ సంస్థలు మడ అడవుల పరిరక్షణలో భాగస్వాములు కావాలని పవన్ పిలుపునిచ్చారు.
గవర్నమెంట్ ఫండ్స్ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా చాలా యాక్టివిటీస్ చేయొచ్చు. బిజినెస్ గ్రూప్స్కి వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ కావాలి అనేది అంటే personally also I take an initiative and interest to get C S R funds to for mangrove restoration. ప్రసార మాధ్యమాలను కూడా ముఖ్యంగా ఈ టీవీ ఛానల్స్ మాధ్యమాలను కూడా నేను ఈ సందర్భంగా నేను అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ మడడవులు రక్షణ చాలా చాలా అవసరం. దాంట్లో మీ టీవీ ప్రోగ్రామ్స్లో వీటికి కూడా వీటి రక్షణ ఎందుకు, ఈ ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ ఎందుకు అంత అవసరం తీర ప్రాంతాలకు అనేది మీరు కూడా వీటి మీద ప్రోగ్రామ్స్ చేసి ప్రజలందరినీ దీన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉందనేది మీకు ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
ఏనుగుల వల్ల పంటల ధ్వంసం, రైతులకొస్తున్న సమస్యలపై అటవీశాఖ ఉన్నతాధికారుల సమావేశంలో మంత్రి పవన్ ప్రస్తావించారు. చిత్తూరు, పార్వతీపురం జిల్లాల నుంచి రైతులు, ప్రజలు తన దృష్టికి సమస్యను తీసుకొచ్చారన్నారు. పొలాల్లోకి, నివాస ప్రాంతాల్లోకొచ్చే ఏనుగుల గుంపును తిరిగి అడవుల్లోకి పంపించేందుకు అటవీశాఖ దగ్గర కుంకీ ఏనుగుల కొరత ఉందని అధికారులు తెలిపారు. కర్ణాటకలో కుంకీ ఏనుగులు ఉన్నాయన్నారు. కనీసం ఐదు ఈ తరహా ఏనుగుల్ని కర్ణాటక నుంచి తెచ్చుకోగలిగితే సమస్యను నివారించవచ్చని చెప్పారు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో కుంకీ ఏనుగుల గురించి చర్చిస్తానని పవన్ తెలిపారు. వన్యప్రాణులు రాకుండా విద్యుత్ ఫెన్సింగ్ వేసుకునే విధానాలు విడిచిపెట్టేలా ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులకు పవన్ సూచించారు.